ఒక్కసారి ఆగండి. ఈ వీడియో అకస్మాత్తుగా నీ ముందు వచ్చిందంటే అది ఏమాత్రం సంయోగం కాదు. ఎందుకంటే బ్రహ్మాండం ఈ క్షణంలో నీకేదో చెప్పాలనుకుంటాంది. ఈరోజు నీ చుట్టూ ఒక అదృశ్య శక్తి తిరుగుతోంది. నీవు దాన్ని చూడలేవు, కాని అది నీ ప్రతి ఆలోచనను వింటోంది. నీవు దాచుకుని కూర్చున్న ప్రతి భావనను ఈరోజు బ్రహ్మాండం అనుభవిస్తోంది. నీలో ఒక వింత బెంగ ఉంటే, ప్రతిసారి మనసులో లేచే ఒక ప్రశ్న ఉంటే, నేను ఈ అంతా ఎందుకు భరిస్తున్నాను? అయితే విను. ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం లభించబోతోంది. బ్రహ్మాండం నీకు ఈ విధంగా చెబుతోంది: నీ కథ ఇంకా ముగియలేదు. ఇది కేవలం ఆరంభం. నీ జీవితంలో నడుస్తున్న ఆ చీకటి శిక్ష కాదు, అది సన్నాహం. నీ నుండి దూరమైనవి బ్రహ్మాండం నీకు నిజమైన ఆశీర్వాదం ఇచ్చే సమయంలో నీవు ఖాళీ చేతులతో ఉండాలని. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఈరోజు బ్రహ్మాండ సందేశం నీకోసం ఒక తలుపు తెరుస్తుంది. శ్రద్ధగా విను. ఈ తలుపు అందరికీ తెరుచుకోదు. కేవలం పాత రూపం నుండి బయటపడేందుకు సిద్ధమైన వారికి మాత్రమే. ఇంకా ఈ వీడియో చూస్తున్నావంటే నీవు ఆ వారిలో ఒకడివి. గత కొన్ని నెలలుగా నీతో జరిగినవన్నీ, ఓటములైనా, బాధలైనా, నిన్ను వదిలి వెళ్ళిపోయిన వ్యక్తులైనా, అవి ఒక కాస్మిక్ నమూనా భాగం. బ్రహ్మాండం నిన్ను నీ నిజమైన మార్గం దాగి ఉన్న చోటికి తీసుకెళ్తుంది. నీవు కోల్పోయినవి నీ భవిష్యత్తు పునాదులు. ప్రతి బాధ నిన్ను బలోపేతం చేసింది. ప్రతి వైఫల్యం నీ ఆత్మను మెరుపు పెట్టింది. ఇప్పుడు బ్రహ్మాండం అంటోంది, నీవు సిద్ధమయ్యావు. నీలో ఆ శక్తి మేలుకుంది, చమత్కారాలను ఆకర్షించే శక్తి. ఈరోజు నీ చుట్టూ మూడు విషయాలు జరగడం మొదలవుతాయి, నీకు మేలుకొల్పు దృష్టినిస్తాయి. మొదటి సంకేతం సింక్రోసిటీ. నీకు ప్రతిసారి 11 లేక 11 లేక 15 వంటి సంఖ్యలు కనిపిస్తాయి. ఇవి బ్రహ్మాండం కోడ్లు. నీ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు కాస్మిక్ ఫ్లోతో అనుసంధానమైందనే సంకేతం. ప్రతిసారి ఆ సంఖ్య చూసినప్పుడు కళ్ళు మూసుకుని గుండెలో చెప్పుకో, నాకు నమ్మకముంది, నేను సరైన మార్గంలో ఉన్నాను. రెండవ సంకేతం ఎనర్జెటిక్ పుల్. అకస్మాత్తుగా ఏదో ఒక విషయం వైపు ఆకర్షణ అనుభవమవుతుంది. కొత్త అవకాశం, ఒక వ్యక్తి, ఒక ఆలోచన. ఇది నీ అంతర్జ్ఞానం కాదు, బ్రహ్మాండ గుసగుస. శ్రద్ధ పెట్టు. అదే నిన్ను నీ భాగ్యం ఎదురుచూస్తున్న దిశగా తీసుకెళ్తుంది. మూడవ సంకేతం Inner Calling. కొన్నిసార్లు నీ గుండెల్లో స్వరం లేస్తుంది, ఇంకా కాదు, ఇప్పుడు కొత్తది చెయ్యాలి అని. అది నీ ఉన్నత ఆత్మ పిలుపు. బ్రహ్మాండం నిన్ను మేలుకొలుపుతుంది. మీరు ఒక బంగారు దశలోకి అడుగు పెట్టబోతున్నారు. అక్కడ అంతా మీకు సులభంగా మారుతుంది. మీరు స్వయంగా చూస్తారు. చిన్న చిన్న విషయాలు మీకు అనుకూలంగా జరగడం మొదలవుతాయి. ఒకవేళ మీరు ఏదైనా పని కోసం ఇబ్బంది పడుతున్నారనుకోండి, ఒక్కసారిగా దానికి పరిష్కారం మీ ముందు కనిపిస్తుంది. లేదా మీరు ఏదో కలలు కంటున్నారు, ఒక్కసారిగా Viswam మీకోసం ఆ మార్గాన్ని తెరుస్తుంది. ఇది మీ అదృష్టం తిరగబోతుంది అనడానికి సంకేతం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, Viswam ఎల్లప్పుడూ ఓపికగా ఉండి విశ్వాసాన్ని కాపాడుకునే వారినే మారుస్తుంది. మీరు ఎప్పుడు వదులుకోకపోతే, కష్టాలలో కూడా ఆశను గట్టిగా పట్టుకుని ఉంటే ఈ వీడియో మీకోసమే. Viswam మీ కష్టాన్ని వృధా కాకుండా చెయ్యదు. మీరు ఎప్పుడు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటున్నా అవి కేవలం మిమ్మల్ని సిద్ధం చేయడానికే. ఒక రైతు విత్తనం నాటి, నేల తవ్వి, ఎరువు వేసి ఓపికగా ఒకరోజు ఆ విత్తనం మొలకెత్తుతుందని ఎదురుచూస్తాడు. అలాగే Viswam నీ జీవితంలో కష్టం, ఓపిక, విశ్వాసమనే విత్తనాలు నాటింది. ఇప్పుడు ఆ విత్తనం ఒక సమృద్ధమైన చెట్టుగా మారే సమయం వచ్చింది. Viswam మీతో చెబుతోంది, మీ సమయం మారిపోయింది. ఇప్పుడు మీరు ఎప్పుడో ప్రార్థించినవి మీకు లభిస్తాయి. మీకు మీ జీవితంలో సానుకూలతను తీసుకొచ్చే వ్యక్తులు కలుస్తారు. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ సంబంధాల్లో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. మరియు అతి ముఖ్యంగా మీకు ఆత్మీయ శాంతి లభిస్తుంది. ఇటీవల మీ మనస్సులో ఒక వింతైన శాంతి కలుగుతోందని మీరు గమనించారా? గతంలో చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి. కాని ఇప్పుడు మీరు నెమ్మదిగా మీలో బలాన్ని అనుభవిస్తున్నారు. ఇది సాధారణ మార్పు కాదు. ఇది Viswam మీలో నుండి ప్రతికూలతను తొలగించడం ప్రారంభించింది అనడానికి సంకేతం. నీ కథ నీవే రాయి అని ఈ సందేశం నీ దగ్గరకు చేరిందంటే నీ శక్తి పోర్టల్ సక్రియమైంది. బ్రహ్మాండం ఎప్పుడూ నీ చుట్టూ కొత్త పరిస్థితులు సృష్టిస్తుంది. ముందు అడ్డుకున్నవి క్రమంగా తీర్చుకుంటాయి. ముగిసిపోయినట్టు అనిపించిన సంబంధాలు సరైన దిశలో సరిదిద్దుకుంటాయి. కాని ఒక హెచ్చరిక, బ్రహ్మాండం ఎల్లప్పుడూ నిన్ను పరీక్షిస్తుంది, ఆశీర్వాదం ఇవ్వకముందు. కాబట్టి రాబోయే కొన్ని రోజుల్లో ఏదైనా ఇబ్బంది వస్తే భయపడకు. అది నీ నిజమైన చమత్కారానికి ముందు చివరి పరీక్ష. ఇప్పుడు విను, బ్రహ్మాండం నీకు ఒక వాగ్దానం చేస్తుంది. నీ కష్టం ఇక వ్యర్థం కాదు. నీ హక్కు నీ దగ్గరకు తిరిగి వస్తుంది. నీవు అలసిపోయి ఉండొచ్చు, ఎదురుచూస్తూ ఆలోచిస్తూ ఏమైనా మారుతుందా అని. కాని ఇప్పుడు బ్రహ్మాండం అంటోంది, నేను అంతా వింటున్నాను, ఇప్పుడు సమాధానమిస్తాను. నీ జీవితంలో ఆ క్షణం రాబోతుంది. అంతా మారిపోతుంది. ఆ ఉద్యోగం కాల్, ఆ సందేశం, ఆ వ్యక్తి ఇప్పుడు నీకు కొన్ని అడుగుల దూరంలో ఉన్నాడు. ఈ వీడియో తర్వాత నీ ఫోన్ మ్రోగవచ్చు. ఆ సంతోషవార్త ఈ సందేశం తర్వాత నీ తలుపు దగ్గరకు చేరవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండం తన వాగ్దానం ఎప్పుడూ ఉల్లంఘించదు. కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం ఈరోజు. ఈరోజు బ్రహ్మాండ సందేశం ఇదే. భయం వదిలై, నీవు ఒంటరి కాదు, నేను నీతో ఉన్నాను. నీ పేరు కాస్మిక్ పుస్తకంలో రాయబడింది. ఇప్పుడు ఆ అధ్యాయం మొదలవుతోంది.
నీవు కేవలం కలలు కన్న ఆ అధ్యాయం. ఇప్పుడు నాతో కలిసి ఒక Affirmation చెప్పు. నేను సిద్ధంగా ఉన్నాను. బ్రహ్మాండ ప్రణాళికపై నాకు నమ్మకముంది. నాది నాకు తప్పకుండా లభిస్తుంది. ప్రతిసారి ఇది చెప్పినప్పుడు నీ చుట్టూ శక్తి మారుతుంది. బ్రహ్మాండం సంకేతంగా లేక అవకాశంగా సమాధానమిస్తుంది. ఈ సందేశం నీకోసమే అనిపిస్తే దీన్ని తేలికగా తీసుకోకు. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయి. నీ లైక్ బ్రహ్మాండం పట్ల కృతజ్ఞత సంకేతం. కామెంట్లో రాయి "I am ready to receive" అని. ఈ వీడియోని షేర్ చేయి. బ్రహ్మాండ సందేశం మరొకరి దగ్గరకు చేరాలంటే నీవు దాని మార్గం కావచ్చు. ఈరోజు బ్రహ్మాండ సందేశం ఇక్కడ ముగిస్తుంది. ఎందుకంటే నిజమైన మార్పు ఇప్పుడు మొదలైంది. గుర్తుంచుకో, ఆత్మ సిద్ధమైతే బ్రహ్మాండం మార్గం స్వయంగా సృష్టిస్తుంది. బ్రహ్మాండం నిన్ను చూస్తుంది. ఇప్పుడు నీ వంతు దానికి సమాధానమివ్వడం.